ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు ప్రైజ్ అండి. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించిన తండ్రి.
స్తోత్రం యేసయ్యా. ఆమేన్.
ఈ రోజు ఆదివారం పునరుత్థాన దినమందు ప్రభువు నాయన, ఇంతవరకు తండ్రి యేసయ్య పాటలు మీరు ఉన్నారు తండ్రి నాయన, ప్రార్థనలో మీరున్నారు తండ్రి, పరిశుద్ధాత్మ నడిపింపులో మీరున్నారు తండ్రి.
ఆమేన్.
ఇదిగో నాయన, ఇప్పుడు వాక్యంలో కూర్చుండగా తండ్రి అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించు ప్రభు. నీ వాక్యం బ్రతికించేది, బాధల్లో నెమ్మదినిచ్చేది కనుక నీ వాక్యంతో నాయన నీ బిడ్డలతో నువ్వు మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము.
ధైర్యంగా ఉండు.
నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము.
ధైర్యముగా ఉండు.
ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదవండి.
మోషే ఇశ్రాయేలీయులందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరల ఇట్లనెను, నేడు నేను నూట ఇరువది ఏండ్ల వాడనై ఉన్నాను.
మోషే ఇశ్రాయేల్ అందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లనెను, నేడు నేను నూట ఇరవై నూట ఇరవై ఏండ్ల వాడినై ఉన్నాను.
ఇక మీదట నేను వచ్చిన వచ్చు వచ్చుచూ పోవుచు నుండలేను.
ఇక మీదట వచ్చుచూ పోవుచు ఉండలేను.
యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను.
యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ మోషే ఇశ్రాయేలుతో చెప్తున్నాడండి. ఏం చెప్తున్నాడంటే, మరి దేవుడు ఇశ్రాయేలు దేవుడు మోషేతో మాట్లాడి మోషేతో చెప్పాడు, నువ్వు ఎట్టి పరిస్థితిలో ఏం దాటకూడదండి, యొర్దాను దాటి వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు వెళ్ళవు అనేసి దేవుడు చెప్పినప్పుడు అంటండి, మరి ఆ విషయం ఇశ్రాయేల్ అందరి జనాల్ని పోగు చేశాడంట, ప్రజలందరూ పోగు చేశాడంట. ఇశ్రాయేల్ అందరూ వచ్చారంట. వచ్చిన తర్వాత వారందరూ వచ్చిన తర్వాత వాళ్ళతో చెప్తున్నాడంట, నేను మునుపటి వలె లేను, నా వయసు కూడా మీద పడ్డది కనుక దాన్ని బట్టి నేను మాటి మాటికి వచ్చి మీ దగ్గర నేను చెప్పలేను కనుక, మాటి మాటికి మీ యొక్క తగువులు గొడవలు నేను తీర్చడానికి కనుక మరి నేనేం చేస్తానంటే ఒక మనిషిని నియమిస్తాను కనుక మినుపటి వలె కాకుండా మీరు కొంచెం ధైర్యంగా ఉండండి అనేసి అంటండి. ఈ యొక్క మోషే ఏంటండి ఎవరు చెప్తున్నారండి? ఇశ్రాయేల్ ప్రజలు చెప్తున్నాడంట. ఇశ్రాయేల్ ప్రజలు చెప్పినట్టు ఎందుకు ఇశ్రాయేల్ ప్రజలకు మోషే చెప్తున్నాడంటే, మరి మోషే మరి ఇశ్రాయేల్ ప్రజల్ని ఏ స్థితిలోంచి బయటకు తీసుకొచ్చాడండి? వాడు భయంకరమైన ప-, పరిస్థితిలో బాధల్లో శక్తి చాకరీ చేసుకుంటూ ఆ యొక్క ఫరో చేతుల్లో ఉన్నప్పుడు, ఆ బానిసత్వ బతుకు బతుకుతున్నప్పుడు దేవుడు మరి మోషేని పంపించి తీసుకొచ్చాడు కనుక మోషే ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసి ఇశ్రాయేల్ జనాంగాన్ని ఎలా నడిపించాడు? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి అరణ్యంలో మరి దేవుడు ఏ రీతిగా వాళ్ళకు సహాయం చేసి నీ నా నీళ్ళను మరి చేదైన నీరుని మధురంగా మార్చి ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు ఎన్నెన్నో అద్భుత కార్యాలు జరిగించిన మోషే ద్వారా దేవుడు చేయించాడు కనుక మరి మోషే మాట అంటే ఎవరికి గురండి? ఇశ్రాయేల్ గురి మాట. ఇశ్రాయేల్ ఏమి చెప్తే మోషే ఏమి చెప్తే ఇశ్రాయేల్ ఆ మాటనే వింటారు కనుక మరి మోషే మాట దేవుడు మాటగా నమ్ముతారు కనుక ఆ విషయాన్ని అటండి మోషే మరి ఇశ్రాయేల్తో చెప్తున్నాడంటండి. ఇక్కడ చదువు మూడో వచనం చూద్దామండి.
నీ దేవుని నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనులను నీ ఎదుట నుండకుండా నశింపజేయును.
నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనులను నీ ఎదుట నుండకుండా నశింపజేయును.
నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుందువు.
నీవు వారు దేశమును స్వాధీనపరచుకుందువు.
యెహోవా సెలవిచ్చినట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును.
యెహోవా సెలవిచ్చినట్లు యెహోషువ నీకు ముందుగా దాటిపోవును చెప్తున్నాడండి. ఎవరిని మరి ఆ యొక్క అమారీల రాజైన మరి ఆ యొక్క వాగాని గురించి, సిహాను గురించి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే మీకు ముందుగానే నేను చెప్తున్నాను. యెహోషువ ద్వారా మరి దేవుడు ఆ యొక్క కార్యం చేయబోతున్నాడు. ఆ రాజులందరినీ మీ చేతికి అప్పచెప్పిపోతున్నాడు. మీరేమి భయపడక్కర్లేదు, మే ఏ అడ్డు లేదు, ఏ ఆటంకం ఉండదు, దేవుడే మీకు సహాయం చేస్తాడు. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ వేదన వచ్చినా, ఎన్ని సమస్యలతో మనం కొట్టుమిట్టుకుపోయినా మనం నమ్ముకున్న దేవుడు మాత్రం మనం విడిచిపెట్టడండి. ఎందుకు విడిచిపెట్టడంటే ఆయన నీ కోసం, నీ పాపముల కోసం ఆయన రక్తాన్ని కార్చాడు కనుక, ఆయన పరిశుద్ధమైన రక్తం చేత, ఆయన పవిత్రమైన రక్తం చేత ఆయన నిన్ను కొనుక్కున్నాడు కనుక, ఆయన రక్తంలో కడిగబడి నువ్వు రక్షణ పొందుకున్నావు కనుక, నువ్వు ఆయన సొత్తు కనుక, నీకు బాధ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు వ్యాధితో మంచాన్ని పడినప్పుడు ఆయన నిన్ను బాగు చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. నీ బాధ తీర్చే దేవుడుగా ఉన్నాడు. నీ కన్నీరు తుడిచే దేవుడుగా ఉన్నాడు. నీ సమస్యలను చక్కబట్టే దేవుడుగా ఉన్నాడు. నీ ఏ సమస్య ఉన్నప్పటికీ, ఎవరు ఏ ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితి నుంచి లేవనెత్తడానికి ఆయన దేవుడే ఉన్నాడు కనుక ఆ దేవుడు నువ్వు నమ్ముకున్నావు కనుక ఎట్టి పరిస్థితుల్లో నువ్వు భయపడక్కర్లేదు. కానీ ఎలా ఉండాలి చెప్పండి? ధైర్యం కలిగి ఉండాలండి. ఇక్కడ అంటున్నాడండి, మరలా చెప్తున్నాడు, ఇక్కడ చూద్దామండి.
యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజులైన సీహోను సీహోనుకును ఓగు ఓగుకును వారి దేశమునకును ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనులకును చేయును.
యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజులైన సిహోనుకును ఓగుకును వారి దేశమునకు ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనులకును చేయును.
నేను మీ జ్ఞాపకమించిన
నేను మీకు ఆజ్ఞాపించిన
దానిని అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును.
దాని అంతటిని బట్టి మీరు వారికి చేయనట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించెను.
నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి.
నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండి ఎవరు చెప్తానండి? మీ శత్రువుడు మీ చేతికి అప్పచెప్తాను అంటున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు.
ధైర్యం.
నీ శత్రువు నీ చేతికి అప్పచెప్పబోతున్నాడు. నీ బాధను, నీ కష్టాన్ని, ఏదైతే ఏ శత్రువు అయితే, ఏ సాతానైతే, ఏ దురాత్మ ప్రభావం వల్ల అయితే, ఏ శాతపడి శత్రు ప్రభావం వల్ల అయితే, ఏ విధమైన మనుషుల యొక్క కుట్రలు కుతంత్రాల వల్ల అయితే నీ కుటుంబంలో నెమ్మది లేదేమో, నీ బిడ్డల్లో నెమ్మది లేదేమో, నీ యొక్క నీ మనసుకు శాంతి లేదేమో, మరి వేదనతో ఉన్నావేమో. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీ శత్రువుని నీ చేతికి అప్పచింపబోతున్నాడు. ఎటువంటి రోగమైన శత్రువు, అప్పు అయిన శత్రువు, ఆర్థిక ఇబ్బందులైన శత్రువా, ఏ రీతిగా ఏ విధమైన శత్రువు అయినప్పటికీ కూడా వాడు నీ చేతికి అప్పగించబడతాడు. అవన్నీ కూడా మరి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? తారుమారు చేసే శక్తి యేసయ్యకి మాత్రమే ఉంది. నీ కుటుంబం అశాంతికి గురవుతున్న ప్రతి అశాంతి నుంచి నిన్ను విడుదల చేస్తాడు. ఇక్కడ ఇశ్రాయేలుకి చెప్తున్నాడు, మీరు భయపడకండి, మీరు వెళ్ళటాకే ఎంత మాత్రం భయపడండి. ఒకప్పుడు ఏ రాజులైతే ఎలాగైనా గడగడ వణికించాను, అలాగే ఇప్పుడు కూడా నేను వణికించబోతాను. ఇప్పుడు కూడా నేను మీకు దారిని నేను సరళం చేస్తున్నాను కనుక, మీ చేతికి నేను అప్పగిస్తాను కనుక మీరు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిబ్బరాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో, ధైర్యాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో, అధైర్య పడిపోతామో, అప్పుడు సైతాన్ నన్ను నెత్తి మీదకి వచ్చి ఎక్కుతుంది కనుక ఎప్పుడు కూడా అందుకన్నారు ధైర్యంగా ఉండాలంట. ఏది ఏమైనప్పటికీ, పరిస్థితులు తారుమారైనప్పటికీ, కుటుంబంలో కలహాలైనప్పటికీ, ఏది ఎలా ఉన్నప్పుడు కూడా నీ జీవితంలో నీ నిబ్బరాన్ని మాత్రం కోల్పోకూడదు, ధైర్యాన్ని మాత్రం విడిచిపెట్టకూడదు. పిరికితనమైన ఆత్మ ఎప్పుడైతే నీకు వచ్చిందో నువ్వు ఎప్పుడు అప్పుడే ఏమైపోతుంది చెప్పండి? కిందకి పడిపోతామట. ఎప్పుడైతే అధైర్యం వచ్చిందో చీకటి నిన్ను తరుముకొడతాను కనుక ఆ చీకటి నిన్ను తరుముకొట్టాలంటే ధైర్యంగా ఉండాలి. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలండి? దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి.
దేవుని బట్టి
నేను నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు, నా కష్టంలో నా బాధలో నన్ను లేవనెత్తి నా కుటుంబ స్థితి మార్చి నన్ను ఒక స్థితిలో పెట్టిన నా దేవుడు నాకు తోడుకున్నాడు కనుక ఈ సమస్యలు, ఈ కష్టం, ఈ బాధ ఏమి కూడా నన్ను ఎంత మాత్రము ఏమి చేయాలని ధైర్యంగా ఉన్నప్పుడు అంటే మరి అటు ఆ ధైర్యం వల్ల మనకి ఏం కలుగుతుంది చెప్పండి? మనకున్న సమస్య నుంచి మనకి నెమ్మది. ఎప్పుడైతే అధైర్యం వచ్చిందో మన శరీరంలో ఏమొచ్చింది? బలహీనత వచ్చేస్తుంది, నీరసం వచ్చేస్తుందండి, కుప్ప కూలిపోతాం కనుక ఆ యొక్క బలహీనతను తెచ్చుకోకుండా ఉండాలంటే మనం ఏం తెచ్చుకోవాలండి? ధైర్యం తెచ్చుకోమని.
ధైర్యం తెచ్చుకో.
ఎవరు చెప్తున్నారండి ధైర్యం తెచ్చుకోమని?
యెహోవా.
దేవుడు చెప్తున్నాడు. ఎవరితో చెప్పాడు? మోషేతో చెప్పాడు. అదే మాట ఇశ్రాయేలుతో అంటున్నాడండి, ధైర్యం తెచ్చుకొని నిబ్బరముగా ఉండుడి.
ధైర్యంగా ఉండు.
నిబ్బరాన్ని కోల్పోయినా ఏమైపోతుంది చెప్పండి? మాట మార్చిన నిబ్బరం కోల్పోయినా, ధైర్యాన్ని కోల్పోయినా మన పరిస్థితి ఏమైపోతుంది చెప్పండి? మనం కుమిలిపోయినట్టే, కూలిపోయినట్టే. అటువంటి స్థితిని తెచ్చుకోకుండా ఎలా ఉండాలండి? ధైర్యంగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? విజయాన్ని అనుగ్రహిస్తాడండి. ఇక్కడ చూద్దామండి,
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, మీతో కూడా వచ్చాడు వాడు, మీతో కూడా వచ్చేవాడు మీ దేవుడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎవరండి? భయపడకండి, వారిని చూసి భయపడకండి. మీతో కూడా వచ్చేవారు ఎవరండి? మీ దేవుడైన యెహోవా.
మీ దేవుడైన యెహోవా.
మీ దేవుడు యెహోవా మీతో ఉండగా మీరు దేన్ని చూసి భయపడక్కర్లేదు.
భయపడ
భయపడకు.
అబ్బా, ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప మాటను, ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మరి మనకి ఈరోజు మరి మా ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. ఏమన్నాడండి? మీతో కూడా వచ్చేవాడు
మీ
నీ దేవుడైన
మీ దేవుడైన యెహోవా.
దేవుడైన
యెహోవాయే.
దేవుడు నీతో ఉండగా ఒక చంటి బిడ్డ నేను నడుస్తున్న వెళ్ళినప్పుడు అంటే ఆ చంటి బిడ్డకి తోడు ఎవరు ఉండాలి? తల్లి కానీ తండ్రి కానీ ఉండాలి. లేని పక్షాన ఆ బిడ్డకి ఏం కలుగుతుందో చెప్పండి? ఏం చేయాలో తెలియక అటు ఇటు పడిపోతూ ఉంటుంది. కానీ అప్పుడు ఆ తల్లిలో తండ్రి ఆ బిడ్డ చేయి పట్టుకుంటారు. అలాగే మనం కూడా పడిపోతూ ఉన్నప్పుడు, మన కష్టంలో ఉన్నప్పుడు, మన బాధలో ఉన్నప్పుడు, మనం కుమిలిపోతున్నప్పుడు మనతో ఉండంట మన చెయ్యి ఆయన పట్టుకుంటాడంట. అందుకే నీతో వచ్చేవాడు నీ దేవుడని యెహోవా, నీ దేవుడని యెహోవా నీతో ఉండగా ఎన్ని కష్టాలైనా జయించగలుగుతావు, ఎన్ని బాధలైనా జయించగలుగుతావు, ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొంటావు.
మీ దేవుడైన యెహోవా.
కానీ సోలిపోవు ఎట్టి పరిస్థితుల్లోని, పడిపోవు ఎట్టి పరిస్థితులను, కృంగిపోవు ఎట్టి పరిస్థితులు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నాడు కనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి యేసయ్య నీకు వాగ్దానం ఇచ్చాడు. నిన్ను వాగ్దానం ఇచ్చి ఆయన బిడ్డగా ఆయన్ని కోరుకొని ఆయన నీకు రక్షణ ఇచ్చిన యేసయ్య నీ చెయ్యి విడిచిపెడతాడండి? ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టడు కనుక. అందుకే ఏమంటున్నాడండి, నిబ్బరం కలిగి ఉండమన్నాడు. ఎందుకు నిబ్బరం కలిగి ఉండాలంటే ఆయన ఉన్నాడని. ఎవరున్నారండి? దేవుడు నీతో ఉన్నాడని, నిన్ను నడిపిస్తాడని, నీకు కావాల్సిన మరి అనుదినాహారం, నీ బిడ్డలకు కావాల్సిన అనుదినాహారం ఆయన ఇస్తాడు. నీకు కావాల్సిన సమస్తాన్ని ఆయన సమకూరుస్తాడు. మీ భర్తల యొక్క వ్యాపారాల్లోనే కాదు, మీ బిడ్డల చదువుల్లో కానీ అన్ని విషయాల్లో మిమ్మల్ని వర్ధిల్లింపు చేసే దేవుడుగా ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు, దీవించే దేవుడుగా ఉన్నాడు. ఏ రోగంలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా యేసయ్య చెంతకు వచ్చి యేసయ్యని ఏడుకున్నప్పుడు, యేసయ్య ప్రార్థించినప్పుడు ప్రార్థన ఆలకించి ఆశ్చర్యకార్యం చేసే దేవుడుగా ఉన్నాడు కనుక ఇక్కడ ఇశ్రాయేలు అంటున్నారండి, ఎందుకు మీరు ధైర్యంగా ఉండాలంటే మీ దేవుడు యెహోవా మీ మధ్య ఉన్నాడు కనుక మీరు ధైర్యంగా ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చదవమ్మా.
ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు.
ఆయన నిన్ను ఈడవడు, నిన్ను ఎడబాయుడు.
మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము.
మరియు మోషేను యెహోషువను పిలిచి నీవు నిబ్బరము కలిగి ధైర్యం కూడా. ఇక్కడ ఏమంటున్నాడండి, ఆయన నిన్ను ఎడవాడు ఎడబాయుడు. ఏమన్నా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. అక్కడ ఎవరిని పిలుస్తున్నాడు? మోషే పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు? యెహోషువని. యెహోషువ అల్లిపోతున్నాడు, భయపడిపోతున్నాడు. అయ్యో మోషే అయితే మరి సైన్యాన్ని నడిపించాడు కానీ, ఇశ్రాయేలు నడిపించాడు కానీ నేనేం చేయగలను, నేనేం చెందగలను అనేసి అంటే యెహోషువ అధైర్యంతో ఉన్నప్పుడు అంట దేవుడు చెప్తున్నాడు, ఏం కలిగి ఉండమన్నాడు? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి, నేను నీతో ఉన్నాను.
ధైర్యము.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చదవమ్మా.
యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశము దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను.
యెహోవా ఈ ప్రజలకు ఇచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని దానిని వారికి స్వాధీనపరచమని. ఎవరితో పోవాలండి? ఇశ్రాయేలుతో పొమ్మంటున్నాడు. ఎవరినండి? యెహోషువను పొమ్మంటున్నాడు. యెహోషువను వెళ్ళు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి నువ్వు వెళ్ళి నేను ఏదైతే మాట ఇచ్చానో, ఏదైతే చెప్పానో ఆ ప్రకారంగా నేను చేస్తాను. ఏ దేశాన్ని ఇస్తానన్నానో, ఏ పాలు తేనె ప్రవహించే దేశంలో వాళ్ళు నిలబెడతానని చెప్పానో ఆ మంచి దేశానికి తీసుకెళ్ళటానికి నువ్వు భయపడకు, నిబ్బరం కలిగి నువ్వు ఉండు. నీతో ఉన్నవాడు నీ దేవుడైనా యెహోవే కనుక యెహోవా వైపు చూడు, ఆ యేసయ్య వైపు చూడు. ఆ యేసయ్య వైపు ఎప్పుడైతే నువ్వు చేయి చాపావో, ఆ యేసయ్య వైపు నువ్వు చేతులెత్తి ప్రార్థించావో, నీ కష్టము నీ బాధ కూడా ఏమైపోతుంది చెప్పండి? తీరిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల చేతులు పట్టుకున్నాం అనుకోండి, ఏమంటారు చెప్పండి? ఈ రోజు బాగానే మాట్లాడుతుంది, రెండో రోజు ఏమంటారు చెప్పండి? ప్రతిరోజు మా ఇంటికి వస్తుంది, మా చేతిలో పట్టుకుంటుంది, మమ్మల్ని బతిమాలుతుంది, మమ్మల్ని అడుగుతుంది అన్నట్టుగా మాట్లాడుతుంది. అదే దేవుని చేతులు పట్టుకున్నాం అనుకో, దేవుని బతిమాలుకున్నాం అనుకో, నీ సమస్య, నీ కష్టాన్ని, నీ బాధ, నీ వేదన ఆయనకు చెప్పుకున్నాం అనుకో, ఆయన ఖచ్చితంగా నీ కుటుంబంలో గొప్ప కార్యం చేస్తాడు. నీ సమస్య నుంచి నీకు విడుదలను అనుగ్రహిస్తాడు. నీ కలిగిన వ్యాధి నుంచి అయినా నిన్ను విడిపిస్తాడు. నీ బిడ్డలకు వస్తున్న కష్టం నుంచి అతను ఏం చేస్తాడు చెప్పండి? విడుదల అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, ఇక్కడ ఆ
హల్లెలూయా.
హల్లెలూయా.
రీతిగానే మరి దేవుడు వాగ్దానం చేసిన దేవుడు ఎవరంటండి? నమ్మదగిన వాడంట.
నమ్మదగినవాడు.
ఇశ్రాయేలు కాపాడుతున్న దేవుడు లేదు, నిద్రపోలేదు కనుక పగట మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఇశ్రాయేలు జనాంగాన్ని నలభై సంవత్సరాలు అరణ్యమందు పోషించాడు ఆయన.
నిద్రపోడు.
ఒక రోజు రెండు రోజులు కాదు, నలభై సంవత్సరాలు పోషించిన దేవుడు మాట్లాడుతున్నాడట యెహోషువతో, భయపడకు, భయపడిపోతున్నాడు. ఇవన్నీ చూశాడు. అయినప్పుడు కూడా ఏం కలిగింది చెప్పండి? భయము. మనం అన్నీ చూస్తాం, అన్ని ఎరుగు, అన్నీ తెలుసు. అయినప్పుడు కూడా ఒకసారి అనుకోని రీతికి ఏం చేస్తామండి మనం? భయపడిపోతూ ఉంటాం. దేవుని శక్తి తెలుసు, దేవుడు ఏ స్థితిలో ఉన్నప్పుడు నిన్ను లేవనెత్తి రక్షణలోకి తీసుకొచ్చాడో అది తెలుసు. అయినప్పుడు కూడా సైతాన్ ఏం చేస్తా చెప్పండి? బయటికి లాగేస్తూ ఉంటుంది, ఒక పక్క నుంచి లాగేస్తూ ఉంటుంది, ఒక సగం భయపెట్టేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో నువ్వు ఏం కలిగి ఉండాలండి? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉన్నప్పుడే దేవుని కృపను పొందుకోగలుగుతామండి. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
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 నీ ముందర నడుచువాడు యెహోవా,
నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు.
ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందుకుము.
భయపడకము. ఎస్, మేము మన దేవుని స్తోత్రం. ఇక్కడ ఏమంటున్నారండి? నీ ముందు నడిచేవాడు నీ దేవుడు అని యెహోవా.
హల్లెలూయా. యెహోవా.
ఎవరండి? వెనకాతలు కాదండి. దేవుడు నువ్వు ఎక్కడికైనా, ఏ చోటకైనా, ఇంట్లోకి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వచ్చినా ఎవరున్నారండి నీ ముందర?
ముందు
నీ దేవుడు అని యెహోవా అన్నాడు.
యెహోవా.
ఇక్కడ యెహోషువతో ఎవరున్నారండి? దేవుడు అని యెహోవా ఉన్నాడు. ఉండి అతని ముందు నడుస్తున్నాడు. తర్వాత ఎవరు నడమన్నాడండి? యెహోషువ నడమన్నాడటండి. మనము ఎప్పుడైతే దేవుడు మన ముందు నడిచాడో మనం సక్రమైన మార్గంలో నడవగలుగుతాం, మనం సక్రమంగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే దేవుడు మన చెయ్యి ఇడిచి పెట్టేశాడో, మనకి మనతో ఆయన నడవడం లేదో, మన ప్రవర్తన, మన నడవడికి అన్నీ కూడా ఏమైపోతుంది చెప్పండి? తారుమారైపోతాయి. కనుక అందుకోసమండి ఆ దేవుడని యెహోవాని వేడుకున్నప్పుడు ఆయన దేవుడని యెహోవా మీ ముందు నడవటాకైనా సిద్ధంగా ఉన్నాడు. ఆ దేవుడు అంటున్నాడు, యెహోషువతో అంటున్నాడు, నీ ముందు నడిచేవాడు నీ దేవుడని యెహోవా, నేను ముందు నడుస్తాను, నీ ఎట్టి పరిస్థితిలో నిన్ను ఎడవను, నిన్ను
ఎడబాయను.
ఎడబాయను.
ఎడబాయను. దేవుని స్తోత్రం. ఒక తల్లి
హల్లెలూయా.
హల్లెలూయా.
అయినా తన చంటి బిడ్డనైనా మరిచి అటు తిరిగి పడుకుంటుందేమో, కానీ నిన్ను పుట్టించిన నీ దేవుడు కొనగక నిద్రపోక రేయు పగలు కూడా నిన్ను కాపాడుతూ ఉంటాడు, నీకు సహాయం చేస్తూ ఉంటాడు. కష్టం నుంచి, బాధ నుంచి, వేదన నుంచి, దుఃఖం నుంచి, ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి, వ్యాధుల నుంచి ఆయన నిన్ను విడిపించే దేవుడుగా ఉన్నాడు. కనుక ఎంత మాత్రం నువ్వు భయపడిన అవసరం లేదు. ఇక్కడ మరలా ఏమంటున్నాడు కింద చదవమ్మా.
ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
ఇశ్రాయేలు ఎదుట అతనితో ఎవరెదుటండి? ఆ ఇశ్రాయేలు అందరూ చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు, ఇశ్రాయేలు జనాలందరూ చూస్తూ ఉండగానే యెహోషువతో మాట్లాడుతున్నాడు అంటండి. మోషేకు తోడే ఉండగా నీకు నేను తోడుకున్నాను సుమా. మోషేకు తోడున్న దేవుడు ఎవరు ఉన్నాడు ఇప్పుడు? యెహోషువకు తోడున్నాడు. యెహోషువకు తోడిండి ఏ దేశం అయితే తీసుకెళ్తుందో ఆ దేశాన్ని తీసుకెళ్ళటాకే దేవుడు అంటండి దారి ఏం చేస్తాడండి? సరళం చేస్తున్నాడంట. అందుకే వాళ్ళందరూ అంటే అదేంటి మోషేతో చెప్పిన దేవుడు యెహోషువతో చెప్తున్నాడు అనేసి అంట అక్కడున్న ప్రజలందరూ విస్మయమవుతున్నారంట, వింతగా చూస్తున్నాడంట. ఇదేమో సంగతి, మోషే అయితే నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేసి ఎంతో పట్టుదలతో ఎంతో పట్టుదలతో ఉన్నాడే, యెహోషువకి ఏమి తెలుసు, ఏం వచ్చును, దేవునితో మాట్లాడడం వచ్చినా ఏం తెలుసు అని మనల్ని నడిపిస్తాడనేసి అంటండి. వాళ్ళు గుసగుసలు ఆడుకుంటున్నారంట. కానీ దేవుడు చెప్తున్నాడంటే ఏమని చెప్తున్నాడండి? నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నీ ముందు నడిచేవాడు నీ దేవుడని యెహోవా నిన్ను ఎట్టి పరిస్థితిలో ఈ లోకంలో నిన్ను ఎవరైనా విడిచిపెట్టచ్చు, కానీ నేను మాత్రం నిన్ను ఎడవను ఎడబాయను. తల్లి మార్చొచ్చు, తండ్రి మార్చొచ్చు, బంధువులు ఇడిచిపెట్టచ్చు, స్నేహితులు ఇడిచిపెట్టచ్చు, భర్త ఇడిచిపెట్టచ్చు, పిల్లలు ఇడిచిపెట్టచ్చు, ఎవరు ఇడిచిపెట్టేసినా నిన్ను పుట్టించిన ఈ దేవుడు మాత్రం నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టడు. నిన్ను కంటికి రెప్పగా కాపాడుతాడు. కనుక ఆ కాపాడే దేవుని గురించి నువ్వేం చేయాలి చెప్పండి?
ప్రార్థన చేయండి.
ప్రార్థించాలి, విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి, పట్టుదల కలిగి ప్రార్థించి ఎంతటి సమస్యనైనా సరే మరి ఆయన విడిపించి నడిపించి నీ జీవితాల్లో వెలుగును అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, కృపగల తండ్రి, ఇంతవరకు ప్రభు నీ వాక్యంతో మాట్లాడిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించిన అవును ప్రభు తండ్రి, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమంటున్నా తండ్రి.
స్తోత్రం. అవునయ్యా.
ఈ రోజుల్లో బాబయ్య నిబ్బరము లేక ధైర్యం లేక ఎంతో మంది నశించిపోతున్నారు, ఎంతో మంది చనిపోతున్నారు.
అవునయ్యా.
సమస్యలను బట్టి, కుటుంబ కలహాలను బట్టి ప్రభు నాయన, ఆర్థిక ఇబ్బందులు బట్టి, అప్పు బాధలను బట్టి ప్రభు ఎన్నో రీతిలుగా జనాలు ప్రభు తండ్రి రాజా నిబ్బరాన్ని కోల్పోతున్నారయ్యా.
అవును దేవా.
అటువంటి బిడ్డల పట్ల కృప చూపించి బాబయ్య, కనికరించి చూపించి బాబయ్య, ఎవరు కూడా నిబ్బరాన్ని విడిచిపెట్టకుండా ధైర్యంగా ఉండే కృపను ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా. అవునయ్యా.
ఈ వాక్యమైన బిడ్డల ప్రభా, ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని ప్రభు వాక్యానుసారం నడిచే కృపను నీ బిడ్డలకి దయచేయమని అడుగుతున్నాను.
అవునయ్యా.
వాక్యానుసారం ఆశీర్వాదం దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా.
నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి.
అవును తండ్రి, సహాయం దయచేయండి.
రాజా రక్షక నాద పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, నీ కృప ప్రతి బిడ్డ మీద కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి.
అవును యేసయ్యా.
ఎవరికైతే వివాహం కాకుండా బాధపడుతున్నారో వివాహం కాని బిడ్డలందరికీ వివాహాలు జరిగించమని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా.
ఎవరైతే ప్రభా గర్భఫలాలు లేకుండా కుమిలిపోతున్నారంటే బిడ్డలకు నాయన గర్భాలు తెరవమని అడుగుతున్నాను, గర్భఫలాలను అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన. ఎంతో చదువు చదువుకున్నాను కానీ ఉద్యోగం రావట్లేదని వేదనతో దుఃఖంతో ఉన్నారేమో, అటువంటి బిడ్డలకు నిశ్చయంగా ఉద్యోగాలు ఇచ్చే కృప యేసు నామములో కలుగును గాక తండ్రి.
ఆమేన్.
సహాయం చేయండి ప్రభు తండ్రి. చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు, వ్యాపారాలు చేస్తున్నాం కానీ వ్యాపారాలు లాభాలు లేవని కుమిలిపోతున్నారేమో, అటువంటి బిడ్డలకు తన వ్యాపారాలు బాగుండే కృప ఇచ్చాడు, వ్యాపారాలు లాభాలు వచ్చే కృపను అనుగ్రహించిన ప్రభు తండ్రి.
అవునయ్యా. అవునయ్యా.
ప్రతి ఒక్కరి చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురండి ప్రభు.
అవునయ్యా తండ్రి, సహాయం దయచేయండి.
ఏ వృత్తులు చేసుకున్నా, ఏ ఉద్యోగాలు చేసుకున్నా, వ్యాపారాలు చేసుకున్నా అన్నట్లు వాళ్ళకి విజయాన్ని విడుదలను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా, సహాయం దయచేయండి తండ్రి. కృప కాపుదల దయచేయండి.
సాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి.
అవునయ్యా.
ఈ రోజు ఎవరైతే హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుంటున్నారో బాబు, వారికి మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృపను దయచేయండి. ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలకి సులువైన డెలివరీని అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు దేవా తండ్రి. నాయన హాస్పిటల్లో ప్రభు అనేక రకరకాలమైన వ్యాధులతో నాయన తను బాధపడుతున్న మంచాల మీద పడిన బిడ్డలను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి బాబయ్య.
అవునయ్యా. అవునయ్యా.
ఆ బిడ్డలు ముట్టి స్వస్థపరిచి క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి. ఆశీర్వదించిన బిడ్డలు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు తండ్రి, బిడ్డకు ఆరోగ్యం, బలము, శక్తి, కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను. వృద్ధులు ఉన్నారు తండ్రి నాయన, వారికి తండ్రి తండ్రి తల్లిని చూడక తండ్రి నాయన పరిశుద్ధ బిడ్డలు చూడక తండ్రి నాయన నాయన ఏసయ్య బిడ్డలు ఎంతగానో కుమిలిపోతున్నారు తండ్రి నాయన. వాళ్ళ కుమారులు కుమార్తెల మనసులు మార్చి తల్లిదండ్రులు చూడాలని జ్ఞానాన్ని వాళ్ళకి దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. వాళ్ళు మీరే తండ్రి సహాయం చేసి ప్రభా నా మనసులో మార్చి తండ్రి తల్లిని బిడ్డలు కూడా మీరు కలపమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా.
కృప చూపించిన ఆయన కరుణ చూపించి భార్య భర్తల మధ్య గొడవలు గలిబిలి యేసునామములో గద్దించి బంధించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
ఆమేన్. అవును తండ్రి, సహాయం దయచేయండి.
రక్షక నాద పరిశుద్ధాత్మ యెహోవా జతపరిచి వారు ఏరి చెట్టు ఎవరి తరం కాదు కనుక ప్రభా ఓరు జతపరిచిన జంట మధ్య గలిబిలి పెడుతున్న దుష్ట దురాత్మ శక్తులు గద్దించి బంధించి యథాస్థితిగా వారు కాపురాలు చేసుకున్న కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా. అవునయ్యా. అవునయ్యా.
అందరినీ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన.
అవునయ్యా.
రక్షక నాదా, పరిశుద్ధాత్మ కృపగల తండ్రి గురించి మా దేశాన్ని, మా భారతదేశాన్ని, మా ప్రపంచ దేశాలను కూడా మీరు కాపాడమని అడుగుతూ, ప్రతి సార్వత్రిక సంఘాలు కాపాడమని అడుగుతున్నారు. ప్రతి సార్వత్రిక సంఘాల్లో నెమ్మదిని కలగజేయండి ప్రభు తండ్రి నాయన. సేవా పరిచర్యను ఆశీర్వదించండి, దీవించమని అడుగుతున్నాను తండ్రి రాజా. రక్షక మా భారతదేశానికి ఎటువంటి నాయన ప్రకృతి కృతి వల్ల తండ్రి నాయన ఏ ఒక్క తండ్రి ముప్పు రాకుండా కాపాడమని అడుగుతున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మ సునామీల నుంచి ప్రభు తండ్రి, భూకంపాల నుంచి ప్రభు, నా యుద్ధాల నుంచి ప్రభు, అన్ని విషయాలు మీరు కాపుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
కాచి కాపాడు దేశం కాపుదల
నీకు స్తుతులు. మా భారతదేశాన్ని కాపాడుతున్న ప్రతి కమెంట్లు కూడా కాపాడిన ప్రభావ, దీవించండి, వాళ్ళు ఆశీర్వదించండి ప్రభావ.
దేశం కాపుదల ఆశీర్వదించు.
మీ కృపను కుమ్మరించమని అడుగుతూ, రిక్షా డ్రైవర్ కానీ వాన్ డ్రైవర్ నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరు నడిపించండి. వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవునయ్యా, సహాయం దయచేయండి.
వాళ్ళకి చేతులు కట్టాల్సిన జీతాన్ని వృద్ధిలో తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా, నీ కృప తోడుగా ఉంచండి తండ్రి.
ఎవరు ప్రభా ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రభు నాయన మీరు కాపాడిన ప్రభు, రోడ్డు ప్రమాదాలు
అవునయ్యా.
కాచి కాపాడు
జరగకుండా కాపాడిన ప్రభు తండ్రి. రక్షక నాద, పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులయ్యా.
అవునయ్యా.
జీవగల జీవగల తండ్రి నీకు స్తుతులు. రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు లేని బిడ్డకు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకే పరిశుద్ధాత్మ దయచేయండి ప్రభు. ఉదయ కృష్ణ వంశీనగర్ ఒకటే వీధి మొదలుకొని పదో వీధి వరకు పది బిడ్డని దీవించి ఆశీర్వదించి దాన్ని రక్షించి బాబయ్య నీ కృపను కుమ్మరించి తండ్రి.
అవునయ్యా, అవును, దీవించండి.
నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావమును పొందుకోండి ప్రభు. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నారు. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నారో బిడ్డలందరికీ నెమ్మది దయచేసి శాంతిని కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
ఐక్యత
రక్షక నాదా కృపగల తండ్రి, నీ కృపను కుమ్మరించి దాన్ని కనికరించి నాయన నువ్వు కటాక్షించి బాబు, నువ్వు సహాయము దయచేసి. ఇక్కడికి వచ్చిన బిడ్డలందరికీ ఆరోగ్యం బలం శక్తి తెచ్చిన ఎవరు వేదనతో, ఎవరు దుఃఖంతో వచ్చారో, ఎవరు కన్నీటితో వచ్చారో వాళ్ళ కన్నీటిని నాట్యంగా మార్చమని, దుఃఖాన్ని సంతోషంగా మార్చమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా. అవునయ్యా.
అందరిని కూడా దీవించి ఆశీర్వదించి ప్రభా నీ నామానికి మహిమ తెచ్చుకొని ప్రభా.
మనకు తెచ్చుకోమని.
అలాగే తండ్రి బల్లారాధనలో కూడా మీరుండి నీ నామాన్ని మహిమ పొందుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. God bless you.